హాయ్ అండి, ఈరోజు Mana Inti Healthy Foodsలో ఒక healthy breakfast recipe ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీ కోసం పప్పు నానబెట్టాల్సిన పని లేదు. మన ఇంట్లోనే ఎప్పుడు అందుబాటులో ఉన్న వాటితోనే ఎటువంటి హడావిడి లేకుండా మార్నింగ్ లేస్తూనే చాలా సింపుల్గా ఒక 5 మినిట్స్లో అయిపోయేలాగా ఈ breakfast రెడీ చేసుకోవచ్చు. అలాగే చాలా హెల్దీ కూడా. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే వీడియోస్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. దీనికోసం ముందుగా ఒక ఉల్లిపాయ, హాఫ్ క్యారెట్, హాఫ్ ఇంచ్ అల్లం, 2 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే కొద్దిగా పాలకూర తీసుకోండి. ఇవన్నీ వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో 1 కప్ వరకు శనగపిండి వేసుకోండి. ఇందులో ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, పాలకూర, కరివేపాకు అన్నీ కూడా వేసేసుకోండి. ఇవే కాకుండా మీకు ఏమైనా అడిషనల్గా మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ ఉంటే యాడ్ చేసుకోండి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, మీరు తినే కారం బట్టి 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే రుచికి సరిపడా సాల్ట్ అన్నీ వేసుకున్న తర్వాత సరిపడా వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. కన్సిస్టెన్సీ మరీ పలుచగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా నార్మల్గా కలుపుకోండి. దోశ పిండి కన్నా కొంచెం తిక్కుగా ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో 3 టేబుల్ స్పూన్స్ వరకు ఓట్స్ వేసుకోండి. ఓట్స్ వేసుకొని అంతా బాగా కలిసేలా మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఏమైనా కొంచెం టైట్గా ఉందంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 1 కప్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. కన్సిస్టెన్సీ ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 to 10 minutes పక్కన పెట్టారంటే పిండి ఓట్స్ బాగా నానుతాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని లైట్గా ఆయిల్ స్ప్రెడ్ చేసి బాగా వేడెక్కనివ్వండి. కలిపి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ దోశల్లాగా వేసుకోండి. మరీ మందంగా కాకుండా కాస్త పలచగానే వేసుకోండి. ఇలా వేసుకున్నాక లైట్గా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒకవైపు బాగా కాలి క్రిస్పీగా అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని రెండో వైపు కూడా బాగా కాల్చుకోండి. మనం రోజు తినే ఇడ్లీ దోశల కన్నా ఇలా అప్పుడప్పుడు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఇందులో ఎక్కువగా ప్రోటీన్స్, ఫైబర్, విటమిన్స్ ఉండడం వల్ల హెల్త్కి చాలా మంచిది. రెండో వైపు కూడా బాగా కాలిన తర్వాత తీసి ప్లేట్లో సర్వ్ చేసుకోండి. ఇదే విధంగా అన్నట్లు వేసుకోండి. శనగపిండి ఇష్టపడని వాళ్ళు గోధుమ పిండి వేసుకోండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలాగే దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది మార్నింగ్ breakfast లో కానీ లేదు ఈవినింగ్ టైమ్స్లోనైనా సరే చేసుకొని తినచ్చు. హెల్త్ is wealth అంటూ ఉంటారు కదా, ఎప్పుడూ హెల్తీగా తినడానికి ట్రై చేయండి.